ఐపీఎల్ సీజన్ మొదలయ్యి దాదాపుగా 20 రోజులకు పైగానే అవుతోంది. అయితే ఇప్పటికే కొన్ని జట్లు అస్సలు అంటే అస్సలు ప్రభావం చూపించలేకపోతున్నారు. 2 పాయింట్లతోనే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఈ ఐపీఎల్ సీజన్లో దారుణంగా విఫలమవుతోంది. అయితే మొన్నటికి మొన్న హైదరాబాద్ జట్టు, నిన్నటికి నిన్న ముంబై జట్టు కూడా మంచి గెలుపుని సాధించి మళ్ళీ ప్లే ఆఫ్ రేస్లోకి వచ్చారు. అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు మాత్రం 6 మ్యాచ్లు ఆడి 5ట్లో ఘోరంగా ఓటమి పాలవ్వడంతో దారుణమైన స్థితిలో ఉంది, 10వ స్థానంలో ఉంది. అయితే ఈ రోజు సోమవారం నాడు చెన్నై అలాగే లక్నో జట్ల మధ్య మ్యాచ్ జరగబోతోంది. ఈ మ్యాచ్ చెన్నై జట్టుకి ఒక రకంగా చెప్పాలంటే చావో రేవో మ్యాచ్ కన్నా కూడా ఎక్కువ అని చెప్పాలి. అయితే ప్లే ఆఫ్స్కి ఇంకా చాలా సమయం, ఇంకా 8 మ్యాచ్లు ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ దాదాపుగా 6 మ్యాచ్ల్లో 5 మ్యాచ్లు ఓటమి పాలవడంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి ఇంకొక ఆప్షన్ లేకుండా పోయింది. అయితే ఇక ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు గెలవాలి అంటే కేవలం ముగ్గురు మీద ఆధారపడింది, అది కూడా బ్యాట్స్మెన్స్ విషయంలో. రచిన్ రవీంద్ర, డెవాన్ కాన్వే అలాగే శివం దుబే వీళ్ళ ముగ్గురు చెలరేగి ఆడితే తప్ప బ్యాటింగ్లో భారీ స్కోర్ చేసి ప్రత్యర్థి జట్టుకు ఒక ఒత్తిడిని ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరు విఫలమైనా కూడా చెన్నై జట్టు ఓటమి పాలవ్వాల్సిందే. ఇక రాహుల్ త్రిపాఠి అత్యంత దారుణమైన ఫామ్లో ఉన్నాడు. అందుకనే ధోని ఇప్పుడు రాహుల్ త్రిపాఠి మీద వేటు వేసి అతని బదులు తెలుగు కుర్రాడైన రషీద్ని రంగంలోకి దింపుతున్నాడు. ఇప్పటికే ధోని రషీద్కి కావలసిన సూచనలు, సలహాలు ఇవ్వటమే కాకుండా అత్యద్భుతమైన సెంచరీ సాధించే విధంగా తనని ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలే ఉంచాడు. ఇంకా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఈరోజు ఖచ్చితంగా గెలవాల్సిన తరుణంలో చేయాల్సిన మరొక పని ఏంటి అంటే నికోలస్ పురన్, ఎయిడెన్ మార్క్రమ్తో పాటుగా డేవిడ్ మిల్లర్ ఈ ముగ్గురిని కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అవుట్ చేస్తే తప్ప చెన్నై జట్టు గెలిచే దాఖలాలు కనిపించడం లేదు. అయితే చెన్నై జట్టుకి ఇది చాలా తీవ్రమైన ఒత్తిడితో కూడుకున్న మ్యాచ్ అనే చెప్పాలి. మ్యాచ్లో వీళ్ళిద్దరూ ముఖ్యంగా డివాన్ కాన్వే, రచిన్ రవీంద్ర నిలదొక్కుని కనీస పరుగులు చేయకుండా అవుట్ అయితే మాత్రం చెన్నై జట్టుని కాపాడటం ఆ దేవుడి వల్ల కూడా కాదు.